మనందరికీ తెలిసిన వాళ్లలో ఎవరో ఒకరు ఉంటారు, చాలా తెలివైన వాళ్ళు, కానీ ఎప్పుడూ మనీ విషయంలో ఎప్పుడూ ఇబ్బంది పడుతుంటారు. లేదా నిజం చెప్పాలంటే బహుశా ఆ వ్యక్తి మనమే కావచ్చు. మీరొక పర్ఫెక్ట్ బడ్జెట్ వేసుకుంటారు, కానీ దాన్ని ఎప్పుడూ పాటించరు. ఈ నెల ఖచ్చితంగా ఎక్కువ ఆదా చెయ్యాలని ప్రమాణం చేసుకుంటారు, కానీ తరువాత ఏదో ఒక సమస్య వస్తుంది. మీకున్న ఒక స్టాక్ విలువ తగ్గడం మొదలవ్వగానే దాన్ని 10 ఏళ్లపాటు ఉంచుకోవాలన్నది మీ ప్లాన్ అయినప్పటికీ గుడ్డిగా భయపడి అమ్ముతారు. సమస్య మీ తెలివిలోనూ లేదా మీ సంకల్పశక్తిలోనూ కాదు. అసలైన సమస్య మీ ఆర్థిక జీవితాన్ని నడిపిస్తున్న కొన్ని కనిపించని ఇన్స్ట్రక్షన్స్. ఈ దాగి ఉన్న శక్తుల గురించే ఫైనాన్షియల్ సైకాలజీ అనే ఒక ఆసక్తికరమైన రంగం వివరిస్తుంది. ఇది మీ మనస్సు, దానిలోని అన్ని భావోద్వేగాలు, దాగి ఉన్న నమ్మకాలు మరియు మానసిక షార్ట్కట్స్తో మీరు తీసుకునే ప్రతి రూపాయి నిర్ణయాన్ని ఎలా ప్రభావితం చేస్తుందనే దాని గురించిన అధ్యయనం. ఇది డబ్బుకు సంబంధించిన మానవ కోణం మరియు దీనిని అర్థం చేసుకోవడమే మీ ఆర్థిక భవిష్యత్తుపై పట్టు సాధించడానికి కీలకం. కాబట్టి మీ డబ్బు విషయంలో మీరే మీకు పెద్ద శత్రువు అని మీకు ఎప్పుడైనా అనిపిస్తే ఈ వీడియో చివరి వరకు చూడండి. మనకి అసలు అలా ఎందుకు జరుగుతుందో మరియు దాని గురించి ఏం చేయాలో తెలుసుకోబోతున్నాం. ఇక్కడ ముఖ్యమైన సమస్య ఒక్కటి ఉంది. మానవ మెదడు 401(k)లు, రిటైర్మెంట్ ప్లాన్స్ మరియు క్రెడిట్ కార్డులతో వ్యవహరించడానికి పరిణామం చెందలేదు. మన మెదళ్లు పురాతన కాలం నాటి మనుగడ సహజాతాలతో నిర్మించబడ్డాయి. అవి అడవి జంతువుల నుండి తప్పించుకోవడానికి గొప్పగా ఉపయోగపడ్డాయి. కానీ మన ఆధునిక ఆర్థిక జీవితాలకు అవి పూర్తిగా వినాశకరమైనవి. ఆలోచించండి, మీ మెదడు ఇప్పుడే, ఇక్కడే అనే సూత్రంపై నిర్మించబడింది. పొదల్లో ఏదైనా శబ్దం వస్తే ముందు స్పందించు, తరువాత ప్రశ్నలు అడుగు. బాగా పండిన పండు కనబడితే వేరే ఎవరైనా లేదా ఏదైనా తినేలోపు ఇప్పుడే తినేయ్ అని కదా మెదడు చెప్తుంది. ఈ వైరింగ్ నేరుగా సైకాలజిస్ట్ల ప్రెజెంట్ బయాస్ అని పిలిచేదానికి దారితీస్తుంది. ఇది భవిష్యత్తులో వచ్చే పెద్ద బహుమతి కంటే ప్రస్తుతం లభించే చిన్న బహుమతిని కోరుకునే మన మెదడు యొక్క సహజ ప్రవృత్తి. 30 సంవత్సరాల తర్వాత సౌకర్యవంతంగా జీవిస్తామనే అస్పష్టమైన ఆలోచన కన్నా ఈ రోజు ఒక కొత్త వస్తువును కొనడం వల్ల కలిగే తక్షణ ఆనందం మీ మెదడుకు ఎక్కువ కిక్కిస్తుంది. అందుకే 40 రూపాయలు పొదుపు ఖాతాలో వేయడం కన్నా అదే 40 రూపాయలతో బయట నుండి భోజనం ఆర్డర్ చేసుకోవడం చాలా బాగుందనిపిస్తుంది. ఇది మీ వ్యక్తిత్వ లోపం కాదు, ఇది మీ మెదడు యొక్క అసలైన ఆపరేటింగ్ సిస్టంలోని ఒక ఫీచర్. కానీ ఇది ఇంకా లోతైనది. మన ఆర్థిక నిర్ణయాలు తార్కికంగా ఉంటాయని మనం అనుకున్నప్పటికీ మన భావోద్వేగాలే తరచుగా తుది నిర్ణయం తీసుకుంటాయి. ఆర్థిక విషయాలలో రెండు అతిపెద్ద దోషులు భయం మరియు అత్యాశ. భయం, ముఖ్యంగా ఏదైనా కోల్పోతామనే భయం, అన్నింటికన్నా శక్తివంతమైన చోదక శక్తి కావచ్చు. దీనికి ఒక పేరు కూడా ఉంది, లాస్ ఎవర్షన్. అంటే 100 రూపాయలు సంపాదించినప్పుడు కలిగే ఆనందం కన్నా 100 రూపాయలు కోల్పోయినప్పుడు కలిగే బాధను మనం చాలా తీవ్రంగా అనుభవిస్తాం. మార్కెట్ కొంచెం పడిపోయిన వెంటనే ప్రజలు ఎందుకు భయంతో తమ పెట్టుబడులను అమ్ముకుంటారో ఇది వివరిస్తుంది. మీ మెదడులోని భావోద్వేగ భాగం అమిగ్డాలా తర్కం మరియు ప్రణాళిక వేసే భాగాన్ని ప్రీఫ్రంటల్ కార్టెక్స్ను హైజాక్ చేస్తుంది. ఆ క్షణంలో మీరు ఇకపై పెట్టుబడి పెట్టడం లేదు, మీరు ఒక వేట జంతువు నుండి పారిపోతున్నారు. మరియు ఆ నాణేనికి మరోవైపు అత్యాశ ఉంది. అత్యాశ మనల్ని నష్టాలను తక్కువగా అంచనా వేసేలా చేస్తుంది.
ఏదో ఒక హాట్ స్టాక్ లేదా త్వరగా ధనవంతులు అవ్వండి అనే పథకం వెంట పడేలా చేస్తుంది. ఎందుకంటే మనం దాని నుండి రాబోయే లాభంతో మంత్రముగ్ధులమవుతాం. దీనికి సాధారణంగా మరొక శక్తివంతమైన భావోద్వేగం ఆజ్యం పోస్తుంది. ఫోమో అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్, ఏదైనా కోల్పోతామేమో అనే భయం. అందరూ ఏదో ఒక కొత్త ట్రెండ్తో ధనవంతులు అవుతున్నారని అనిపించినప్పుడు ఎలాంటి పరిశోధన చేయకుండా ఆ బండి ఎక్కాలనే మన కోరికను అదుపు చేయడం కష్టం. ఇది హర్డ్ మెంటాలిటీ అని పిలువబడే ఒక క్లాసిక్ కాగ్నిటివ్ బయాస్. మనం గుంపును అనుసరిస్తాం, ఎందుకంటే మన పూర్వీకులకు గుంపు అంటే భద్రత. కానీ పెట్టుబడుల విషయంలో హర్డ్ మెంటాలిటీ వల్ల ఎక్కువ ధరకి కొని తక్కువ ధరకి అమ్ముతాం. కాబట్టి మనం పురాతన మెదళ్లు మరియు శక్తివంతమైన భావోద్వేగాలతో పనిచేస్తున్నాం. కానీ వీటన్నింటినీ మరింత వ్యక్తిగతంగా మార్చే మరో పొర ఉంది, మీ మనీ స్టోరీ. ఆర్థిక మనస్తత్వవేత్త డాక్టర్ బ్రాడ్ క్లోంజ్ తాను మనీ స్క్రిప్ట్స్ అని పిలిచే వాటిపై అద్భుతమైన పరిశోధన చేశారు. ఇవి డబ్బు గురించి మనకు తెలియకుండానే చిన్నతనంలో ఏర్పడిన అపస్మారక నమ్మకాలు. ఇవి నేపథ్యంలో నడుస్తూ మన ఆర్థిక ప్రవర్తనలన్నింటినీ నిశ్శబ్దంగా నడిపిస్తాయి. ఈ స్క్రిప్ట్లు సాధారణంగా నాలుగు ప్రధాన వర్గాలుగా ఉంటాయని డాక్టర్ క్లోంజ్ కనుగొన్నారు. మొదటిది మనీ అవాయిడెన్స్. ఈ స్క్రిప్ట్ ఉన్నవారు డబ్బు చెడుకు మూలం అని, ధనవంతులు స్వతహాగా అత్యాసపరులని మరియు తక్కువ డబ్బు కలిగి ఉండటం గొప్ప విషయం అని నమ్ముతారు. ఇది మిమ్మల్ని మీరే దెబ్బతీసుకునేలా చేస్తుంది. ఉదాహరణకు, మీకు అర్హత ఉందని తెలిసినా జీతం పెంపు అడగకపోవడం లేదా మీ బ్యాంకు ఖాతాను చూడాల్సి వచ్చినప్పుడల్లా ఆందోళనతో అనారోగ్యానికి గురవడం. రెండవది మనీ వర్షిప్. ఎక్కువ డబ్బు అన్నింటినీ సరిచేస్తుందని, చివరకు మిమ్మల్ని సంతోషంగా ఉంచుతుందని నమ్మడం దీని సారాంశం. ఈ స్క్రిప్ట్ తరచుగా అధిక ఖర్చులకు, క్రెడిట్ కార్డ్ అప్పులకు మరియు పని పిచ్చికి దారితీస్తుంది. ఇదంతా డబ్బు మరియు వస్తువులు ఎప్పటికీ ఇవ్వలేని ఒక అనుభూతి కోసం చేసే అన్వేషణ. మూడవది మనీ స్టేటస్. ఈ స్క్రిప్ట్ ఆత్మగౌరవాన్ని నేరుగా ఆస్తి విలువతో ముడిపెడుతుంది. ఈ నమ్మకం ఉన్నవారు తమ విజయాన్ని నిరూపించుకోవడానికి ఎల్లప్పుడూ సరికొత్త, అత్యంత మెరిసే మరియు ఉత్తమమైన వస్తువులను కలిగి ఉండాలనే బలమైన అవసరాన్ని అనుభవిస్తారు. ఇది మీ ఆదాయానికి మించి జీవించడానికి, నిరంతరం ఇతరులతో పోటీపడటానికి దారితీస్తుంది. చివరగా మనీ విజిలెన్స్. ఇది మంచిదే అనిపిస్తుంది కదా, కానీ ఇది తీవ్రమైన పొదుపు, ఏమాత్రం డబ్బు ఖర్చు చేయడానికైనా నిరంతర ఆందోళన మరియు మీ వద్ద ఎంత ఆదా ఉన్నప్పటికీ ఏదో ఒక రోజు దివాళా తీస్తారనే లోతైన భయంగా బయటపడవచ్చు. ఈ స్క్రిప్ట్లు కేవలం ప్రారంభం మాత్రమే. మన మనసులు ఇతర బయాసులతో కూడా మనల్ని మోసం చేస్తుంటాయి. కన్ఫర్మేషన్ బయాసుంది. ఇక్కడ మీరు చేసిన పెట్టుబడికి మద్దతు ఇచ్చే కథనాలు మరియు అభిప్రాయాల కోసం మాత్రమే వెతుకుతారు. అన్ని హెచ్చరికలను సౌకర్యవంతంగా విస్మరిస్తారు. లేదా యాంకరింగ్ బయాస్ ఉంది. ఇక్కడ మీరు చూసిన మొదటి సంఖ్యకు, ఉదాహరణకు ఒక స్టాక్ యొక్క ఆల్ టైమ్ హై, కట్టుబడి ఉంటారు మరియు ఇప్పుడది పూర్తిగా అసంబద్ధమైనప్పటికీ దాని తరువాత ప్రతి నిర్ణయానికి దానినే బెంచ్ మార్క్గా ఉపయోగిస్తారు. మన ఆదిమ మెదడు వైరింగ్, మన తీవ్రమైన భావోద్వేగాలు మరియు ఈ లోతైన అదృశ్య మనీ స్క్రిప్ట్లను కలిపినప్పుడు మీరు ఒక సంపూర్ణ తుఫానును పొందుతారు. మనం ఎందుకు ఎక్కువ ఆదా చెయ్యాలని తెలిసినా బదులుగా ఖర్చు చేస్తామో ఇది వివరిస్తుంది. మనం ఎందుకు ఓపికగా ఉండాలని తెలిసినా భయపడతామో వివరిస్తుంది. ఇక్కడ విషయం ఏమిటంటే, మీరు డబ్బు విషయంలో చెడ్డవారు కాదు. మీరు ఒక మనిషి మరియు మీరు ఇన్నాళ్లు ఒక ఊహించదగిన మానసిక ప్రోగ్రాంను నడుపుతున్నారు. కాబట్టి ఒకసారి ఆలోచించండి.
ఆ మనీ స్క్రిప్టులలో ఏదైనా మీకు కాస్త పరిచయంగా అనిపించిందా? మనీ అవాయిడెన్స్, వర్షిప్, స్టేటస్ లేదా విజిలెన్స్? ఒక్క క్షణం ఆలోచించి మీలో ఏది ఉందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్లో పంచుకోండి. దానికి ఒక పేరు పెట్టడమే దాన్ని తిరిగి మార్చి రాయడంలో మొదటి అడుగు. మరియు మీతో పాటు ఎంతమంది ఉన్నారో చూసి మీరే ఆశ్చర్యపోతారు. సరే, సమస్యను అర్థం చేసుకోవడమంటే సగం యుద్ధం గెలిచినట్లే. ఇప్పుడు పరిష్కారం గురించి మాట్లాడుకుందాం. ఫైనాన్షియల్ సైకాలజీ మన లోపాలను ఎత్తి చూపడం మాత్రమే కాదు, ఇది తెలివైన, మరింత స్పృహతో కూడిన ఎంపికలు చేసుకోవడానికి మనకు సాధనాలను ఇస్తుంది. ఇది సబ్ కాన్షియస్గా వెలుగులోకి తీసుకురావడం. ఈ రోజు నుండే మీరు ప్రారంభించగల 3 సైకాలజీ మార్పులు ఇక్కడ ఉన్నాయి. తరువాతసారి మీరు డబ్బుకు సంబంధించిన నిర్ణయం తీసుకోవాలనే బలమైన కోరిక కలిగినప్పుడు, అది హఠాత్తుగా ఏదైనా కొనడం, భయంతో అమ్మడం, ఏదైనా కానివ్వండి, ఒక్క క్షణమాగండి, ఒక లోతైన శ్వాస తీసుకోండి మరియు మిమ్మల్ని మీరు ఇలా ప్రశ్నించుకోండి: ఖచ్చితంగా నేను ఇప్పుడు ఏమి అనుభూతి చెందుతున్నాను? అది భయమా, అత్యాసనా, విసుగా, ఫోమోనా? కేవలం ఆ భావోద్వేగానికి పేరు పెట్టడం కూడా మీ మెదడులోని ప్రతిచర్య భాగానికి బ్రేకులు వేసి మీ తార్కిక మనస్సును తిరిగి డ్రైవర్ సీటులోకి తీసుకురావడానికి సరిపోతుంది. మార్కెట్ పడిపోయినందున నేను భయపడుతున్నాను మరియు ఆ భయం నన్ను అమ్మేయాలని ప్రేరేపిస్తోంది అని మీరు చెప్పగలిగినప్పుడు మీరు ఆ భావనకు మరియు చర్యకు మధ్య కొంచెం ఖాళీని సృష్టిస్తారు. ఆ ఖాళీయే సర్వస్వం. అది మిమ్మల్ని వెనక్కి తగ్గి, సరే, కానీ అమ్మడం నా దీర్ఘకాలిక ప్రణాళికకు అనుగుణంగా ఉందా అని అడగడానికి అనుమతిస్తుంది. ఈ సాధారణ విరామం భావోద్వేగ హైజాకింగ్కు వ్యతిరేకంగా మీ రక్షణ. ప్రెజెంట్ బయాస్ వంటి వాటిని ఓడించడానికి ఏకైక ఉత్తమ మార్గం నిర్ణయం నుండి మీ భావోద్వేగ ఆక్షణపు నేనును పూర్తిగా తొలగించడం. మీ పొదుపు మరియు పెట్టుబడి ఖాతాలకు ఆటోమేటిక్ బదిలీలను సెటప్ చేయండి. మీకు జీతం వచ్చిన రోజే ఆ డబ్బు బదిలీ అయ్యేలా చేయండి, మీరు దాన్ని మిస్ అయ్యే అవకాశం కూడా లేకుండా. నిర్ణయం ఒక్కసారి తార్కికంగా తీసుకోబడుతుంది. ఆపై మీరు ఒక అంగుళం కూడా సంకల్ప శక్తిని ఉపయోగించాల్సిన అవసరం లేకుండా ప్రతిసారి అది జరుగుతుంది. అన్నిటికంటే ముందు మీకు మీరు చెల్లించుకోండి అని ప్రజలు చెప్పేదాని అర్థం ఇదే. మరియు ఇది మీ మెదడు యొక్క విచిత్రాలతో కలిసి పనిచేస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైనది. కంటికి కనబడకపోతే మనసుకు గుర్తుండదు. ఇది పొదుపును నెలవారీ ఆత్మనిగ్రహ పరీక్ష నుండి పూర్తిగా సాధారణ సంఘటనగా మారుస్తుంది. దీర్ఘకాలంలో సంపదను నిర్మించడానికి ఇది అత్యంత ప్రభావవంతమైన మార్గం, ఎందుకంటే ఇది చాలా మందిని తప్పుదారి పట్టించే రోజువారీ మానసిక ఉచ్చులన్నింటినీ చక్కగా తప్పిస్తుంది. భవిష్యత్తు కోసం మనం పొదుపు చేయడంలో అంత చెత్తగా ఉండటానికి అతి పెద్ద కారణాలలో ఒకటి మన భవిష్యత్ నేను ఒక అపరిచితుడిలా అనిపించడం. మనస్తత్వవేత్తలు కనుగొన్నదేమిటంటే, మనం ఆ భవిష్యత్ వ్యక్తిని ఎంత వాస్తవికంగా మరియు స్పష్టంగా ఊహించుకోగలిగితే వారికి ప్రయోజనం చేకూర్చే నిర్ణయాలు ఈ రోజు మనం అంత బాగా తీసుకోగలుగుతాం. కాబట్టి కొన్ని నిమిషాలు కేటాయించి మీ భవిష్యత్తును నిజంగా ఊహించుకోవడానికి ప్రయత్నించండి.
10, 20 లేదా 30 సంవత్సరాలలో మీ జీవితం ఎలా ఉంటుంది? మీరు ఎక్కడ నివసిస్తున్నారు? రోజంతా మీరు ఏమి చేస్తారు? మీ 60 ఏళ్ల వయస్సులో మీరు ఈ రోజు మీరు తీసుకోబోయే ఎంపికలకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు ఒక చిన్న లేఖ రాయడానికి ప్రయత్నించండి. మీరు మీ ముఖాన్ని వృద్ధాప్యంలో చూపించే యాప్లలో ఒకదాన్ని కూడా ఉపయోగించవచ్చు. మీ భవిష్యత్ స్వరూపాన్ని మీరు ఎంత వాస్తవికంగా, ఎంత సంబంధితంగా చేసుకోగలిగితే వారి కోసం ఈ రోజు ఒక చిన్న త్యాగం చేయడం అంత సులభమవుతుంది. పదవీ విరమణ కోసం ఆదా చేయడం డబ్బును కోల్పోతున్నట్లు కాకుండా మీకు తెలిసిన మరియు మీరు నిజంగా శ్రద్ధ వహించే ఒకరికి, అంటే మీకే ఒక కేర్ ప్యాకేజీ పంపుతున్నట్లు అనిపించడం మొదలవుతుంది. చాలా కాలంగా మనం డబ్బును కేవలం ఒక గణిత సమస్యగా చూశాం. మన దగ్గర ఎక్కువ డేటా లేదా మెరుగైన స్ప్రెడ్షీట్లు ఉంటే మనం సరైన ఎంపికలు చేస్తామని మనకు చెప్పబడింది. కానీ ఆర్థిక మనస్తత్వశాస్త్రం అది పూర్తి చిత్రానికి దగ్గరగా కూడా లేదని మనకు చూపిస్తుంది. డబ్బుతో మన సంబంధం భావోద్వేగమైనది, అది మానసికమైనది మరియు అవును, ఇది తరచుగా పూర్తిగా అహేతుకమైనది. కానీ ఇది నిరాశ చెందడానికి కారణం కాదు, ఇది శక్తిని పుంజుకోవడానికి ఒక కారణం. మనందరినీ గందరగోళపరిచే బయాస్లను మీరు అర్థం చేసుకున్నప్పుడు, నేపథ్యంలో నడుస్తున్న మనీ స్క్రిప్ట్లను మీరు గుర్తించగలిగినప్పుడు మరియు స్పష్టంగా ఆలోచించడానికి మీరు సాధారణ వ్యూహాలను ఉపయోగించినప్పుడు, మీరు మీ ఆర్థిక జీవితంలో ఒక ప్రయాణికుడిగా కాకుండా డ్రైవర్ సీటులో ఉన్న వ్యక్తిగా మారవచ్చు. మీకు మీరే పెద్ద ఆర్థిక శత్రువుగా ఉండటం మానేసి చివరకు మీకు మీరే గొప్ప మిత్రుడిగా మారవచ్చు. అసలైన శక్తి కేవలం సంఖ్యలలో లేదు, అది మీ తలలో ఉంది. చూసినందుకు ధన్యవాదాలు. డబ్బుతో మీ స్వంత సంబంధాన్ని కొత్త కోణంలో చూడటానికి ఇది మీకు సహాయపడితే దయచేసి లైక్ బటన్ను నొక్కండి మరియు లోపల బయట కూడా ధనిక జీవితాన్ని నిర్మించుకోవటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి.